109వ కీర్తన 2వ వచనం, నన్ను చెరపవలెనని భక్తిహీనులు తమ నోరు కపటము గల తమ నోరు తెరచియున్నారు, వారు నా మీద అబద్ధములు చెప్పుకొనుచున్నారు. గమనించాలి, ఎందుకయ్యా నోరు తెరుస్తున్నారు కొంతమంది అంటే, నన్ను చెరపవలనని భక్తిహీనులు తమ నోరు తెరుస్తున్నారు. బైబిల్లో మరి దావీదు అంటున్న మాట చెరపాలని. ఎలా చెరపాలని? నా మీద అబద్ధాలు ఆడాలని. అబద్ధాలు ఆడుకుంటున్నాను, చెరిపేస్తున్నారండి. అది దావీదు భక్తుడు చెప్తున్నటువంటి మాట. మీకు అర్థమైందా? నోరు ఎందుకు తెరుస్తున్నారయ్యా కొంతమంది అంటే, మనుషులను చెరపడానికి. ఎలా చెరుపుతారు మనుషుల్ని? అబద్ధాలు ఆడుతూ చెరుపుతారు. నిజమే. ఈరోజు ఎవరైనా బాగుంటే చూడలేక వారిని గురించి అబద్ధాలు మాట్లాడుకునేటటువంటి ప్రజలు ఉన్నారు. ఒకవేళ ఎవరైనా వాహనం కొనుక్కున్నా, వస్తువులు కొనుక్కున్నా, ఇల్లు కొనుక్కున్నా, ఇల్లు కట్టుకున్నా, ఇంకా ఏదైనా సంపాదించుకున్నా, లేదా ఇంకా ఏదైనా కలిగినా ప్రజల మీద అబద్ధాలు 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 మాట్లాడుతూ ఆ అబద్ధాల ద్వారా చెరిపేటటువంటి నోర్లు ఎక్కువైపోయాయి. మన నోరు దేవుడు అందుకోసం ఇవ్వలేదు. గమనించాలి. మంచోడండి పరిశుద్ధ గ్రంథంలో ఒక ఆయన పేరు నాబోతు. నాబోతు చాలా మంచోడు. ద్రాక్ష తోట ఇమ్మన్నారు. రాజుగారు పిలిచి ఆయన అన్నాడు, ఈ ద్రాక్ష తోట నా పిత్రార్జితమయ్యా, నేను ఈ ద్రాక్ష తోట ఇవ్వలేను, దయచేసి నన్ను వదిలేయండి అన్నాడు ఆయన. ఈ రాజుగారికి ఆ ద్రాక్ష తోట అంటేనే ఇష్టమైపోయింది. బాగా ఇష్టమైపోయి ఏం చేయాలో అర్థం కాక ఇంటికెళ్ళి మూతు ముడుచుకొని పడుకున్నాడు. పడుకుంటే తన భార్య అడిగింది, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు, ఎందుకు నువ్వు ఆవేదన పడుతున్నావు అంటే చెప్పాడు, ఇలా నేను ఒక ద్రాక్ష తోట అడిగాను, ఆ ద్రాక్ష తోట ఇవ్వనన్నారని చెప్పగానే వెంటనే తన భార్యకి తన భర్త కోరిక తీర్చాలి అన్న ఆలోచన కలిగింది. అలా కలిగి వెంటనే ఎవరిది ఆ ద్రాక్ష తోట అని అడిగింది. నాబోతు నీతిమంతుడండి, చాలా మంచోడు. అయితే అప్పుడు వెంటనే రాణిగారు అన్న మాట ఏంటంటే, ఇదిగో ఆ నాబోతు మీద ఇద్దరు పనికి మాలిన మనుషుల్ని పెట్టండి, అబద్ధం చెప్పించండి వాళ్ళిద్దరి చేత. అబద్ధం ఏంటంటే, దేవుణ్ణి దూషించాడు, రాజును దూషించాడు. ఆ రోజుల్లో దేవుణ్ణి దూషించిన, రాజును దూషించిన ఆ వ్యక్తిని రాళ్ళు కొట్టి చంపేసేవారు, రాళ్ళు కొట్టి చంపేసేవారు, దేవుణ్ణి దూషించిన, రాజుగారిని దూషించిన. కాబట్టి ఇప్పుడు అంత మంచివాడి మీద ఎవరు అబద్ధాలు ఆడతారు?
అయితే మీరు గమనించాలి, అబద్ధాలు ఆడడానికి డబ్బులు ఇస్తే అబద్ధ సాక్షులు అనేక మంది వస్తారు. మనం ఇప్పుడు కూడా చూస్తుంటాం, కోర్టుల్లో అబద్ధ సాక్ష్యాలు చెప్పేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. అయితే ఈ అబద్ధ సాక్ష్యాలు అనేవి ఎక్కడి నుంచి వచ్చాయి? నాబోతు దగ్గర నుంచి వచ్చాయి. అందుకే ప్రభు 10 ఆజ్ఞల్లో చెప్పిన మాట, నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. అలాగ అబద్ధ సాక్ష్యం పలికితే ఆ వ్యక్తి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి అబద్ధ సాక్ష్యం పలకకూడదు. ఇద్దరు వచ్చారండి, ఇద్దరు పనికిమాలిన మనుషుల్ని ఏర్పాటు చేశారు. వాళ్ళిద్దరూ వచ్చారు. నాబోతు నీతిమంతుడు, యథార్థవంతుడు, మంచివాడు, పరిశుద్ధుడు, భయభక్తులు కలిగిన వాడు. అయితే అతను నిలబెట్టి, అయ్యా ఇదిగో ఇతను దేవుణ్ణి దూషించగా మేము విన్నాం, ఇతను రాజును దూషించగా మేము విన్నాం అని వాళ్ళిద్దరూ కూడా అబద్ధ సాక్ష్యం పలికారు. అంటే అబద్ధం పలికారు. అంతేనండి. ఎప్పుడైతే వారు నోరు తెరిచి అబద్ధం పలికారో, నీతిమంతుడైన నాబోతును వేరొక విచారణ లేకుండా వారిద్దరి సాక్ష్యాలను బట్టి ప్రజలందరూ కలిసి రాళ్లతో కొట్టుకుంటూ కొట్టుకుంటూ రక్తం కారేలాగా ఒక నీతిమంతుడిని చంపడం జరిగింది. ఈరోజు కూడా అదే జరుగుతుంది. ఏంటి ఈరోజు కూడా జరిగేటువంటి విషయం అంటే, నీతిమంతులైన వారు, ఎటువంటి పాపం చేయలేని వారి మీద ఇప్పుడు ఎలాగా ఒక తాగుబోతుని తాగుబోతు అంటే వాడు వెంటనే గొడవకు వచ్చేస్తాడు. ఓ తిరుగుబోతుని తిరుగుబోతు అంటే వారు వెంటనే గొడవకు వచ్చేస్తారు. ఒక అన్యాయం చేసే వాళ్ళని అన్యాయాలు చేసేవాళ్ళు వీళ్ళు అంటే వెంటనే గొడవకు వచ్చేస్తారు. కాబట్టి వాళ్ళని ఏం అనలేం మనం, వాళ్ళని ఏం అనలేం. ఇక ఎవరిని అనగలరు? ఎవరైతే దావీదు లాంటి వారో, ఎవరైతే నాబోతు లాంటి వారో, అటువంటి వారిని గురించి ఎవరైతే సెన్సిటివ్గా ఉంటారో, ఎవరైతే బాధపడుతుంటారో, ఎవరైతే ఆవేదన పడుతుంటారో ఆ వ్యక్తుల గురించి అబద్ధాలు కల్పించుకొని మరీ చెరపడానికి నోరు తెరుస్తారంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కూడా చాలాసార్లు ఎవరెవరిని గురించో మాట్లాడుకుంటూ ఉంటాం మన మాటల్లో. ఎలాగో తెలుసా, అది నిజమో తెలీదు, అబద్ధమో తెలియదు. కానీ ఎక్కువగా ఒక వ్యక్తిని గురించి మంచిగా కంటే కూడా చెడుగానే మాట్లాడుకోవడానికి మనం ఎక్కువ ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మానవ స్వభావం అటువంటిది. ఎవరి గురించి అయినా చెడు విషయం తెలిసిందనుకో, అది నిజమో అబద్ధమో తెలియకుండానే ఆ అబద్ధాన్ని మనం 4-5 చోట్లలో వ్యాపింపజేస్తుంటాం. అదే బైబిల్ సెలవిస్తుంది, నోరు తెరుస్తారంట చెరపడానికి, ఒక వ్యక్తిని చెరపడానికి, ఒక మంచి వ్యక్తిని చెరపడానికి, ఒక కుటుంబాన్ని చెరపడానికి. ఈరోజు అబద్ధాలు మాట్లాడుతూ చెరిపేటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నోరు దేవుడు మనకు అందుకివ్వలేదు. నీ నోరు తెరవాలి. భూమి నోరు తెరిచింది, మన నోరు తెరవాలి, దూషించడానికి కాదు. రెండు, ఎవరినో మన నోటి ద్వారా చెరపడానికి కాదు, చెరపడానికి కాదు. ప్రియులరా, ఒకసారి ఒక వ్యక్తి పని మనిషిగా చాలా యథార్థవంతురాలుగా పనిచేస్తుంది. పని మనిషిగా అలా పని మనిషిగా ఒక ఇంట్లో పనిచేస్తున్నటువంటి ఆ వ్యక్తిని యజమానుడు చాలా గౌరవిస్తున్నాడు. యజమానుడు అయితే యజమానురాలు కూడా చాలా గౌరవించేది, చాలా పనులు చెప్పేది. ఎవరైనా పని చేసేవాళ్ళు ఉంటే వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఎందుకంటే పని చేసే వాళ్ళ చేత యజమానులు కానీ యజమానురాళ్ళు కానీ ఇంకా పని చేయించుకుంటారు, ఇంకా పని చేయించుకుంటారు. పని చేసే వాళ్ళకే ఆ బాధ తెలుసు ప్రియులారా. అయితే ఈమెకి ఎంత పని చెప్పినా నవ్వుతూ సంతోషంగా ఎప్పుడు మంచిగా పనిచేస్తూ ఉంటుంది. జీతం పెంచమని ఏ రోజు అడగడం లేదు. అయితే యజమానుడు ఎప్పటికప్పుడు ఆమెకి జీతం పెంచుకుంటూనే వస్తున్నాడు ఆమె జీవితంలో. అయితే కొన్నాళ్ళ తర్వాత ఎందుకో కానీ యజమానురాలికి ఆ పని మనిషి ఎడల తన భర్త చేయుచున్నటువంటి వైఖరి నచ్చలేదు. పని మనిషి ఈయనకి సమాన వయస్కురాలు ఏం కాదు, చాలా పెద్దదే, ఒక 50-55 సంవత్సరాల వయసు కలిగినటువంటి స్త్రీ ఆమె. అయితే ఈ యజమానురాలికి తన భర్త ఆ పని మనిషిని అంత గౌరవించడం నచ్చలేదు. రోజు తన భర్త దగ్గర ఈ యజమానురాలు అంటే యజమాని దగ్గర ఆ పని మనిషి గురించి లేనిపోని అబద్ధాలన్నీ మాట్లాడుతుండేదంట. లేనిపోని అబద్ధాలు. ఎందుకంటే నా భర్తకి ఆ మీద చిరాకు రావాలి, ఈ ఇంట్లో నుంచి ఆమెను పని మానిపించాలి అనేదంట. ఇలా ఇలా వెళ్తూ అనేదంట. ఏమనంటే అక్కడ 50 రూపాయలు పెట్టానండి, మీరు ఏమైనా తీసారా అనేదంట. తీయలేదంటే పోలేండి పని మనిషి తీసిందేమో, పోలేండి పని మనిషిగా తీసానంటే అదేంటి అది ఎలా ఒప్పుకుంటాం, పని మనిషి తీసేస్తే నువ్వు ఎలా ఊరుకుంటున్నావు అనేవాడంట భర్త. పోలేండి పని మనిషే కదా, ఎంతకీ ఉత్తుదే ఏమీ లేదు, ఆమె చాలా యథార్థవంతురాలు ఆ పని మనిషి. ఇలా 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 జరుగుతూ ఉండగా ఒకరోజు 1,00,000 రూపాయలు ఇంట్లో పెట్టి వెళ్ళాడు ఆయన. 1,00,000 రూపాయలు భార్య తీసేసింది. తీసేసిన తర్వాత ఇంటికి వచ్చాడు. తన బీరువా వెతికాడు, తాళాలు వేయలేదు బీరువాకి. 1,00,000 రూపాయలు పోయి అనేసరికి భార్య అందంట, అయ్యయ్యో నాకేం తెలియదండి అందంట భార్య. అనేసరికి భర్తకి చాలా ఆవేదన కలిగింది. పని మనిషిని పిలిచాడు. పిలిచి, అమ్మా ఇక్కడ లోపల 1,00,000 రూపాయలు పెట్టాను నేను, జస్ట్ ఒక పేపర్లో చుట్టు పెట్టాను, తీసావా అన్నాడట. ఆమె క్లియర్గా చెప్పింది, అయ్యా మీ ఇంట్లో మరి డబ్బులు నేను ఎందుకు తీస్తానని. అప్పుడు వెంటనే ఈ ఓనర్కి చాలా కోపం వస్తుంది.
100, 200, 10, 50 అంటే ఊరుకున్నాను నేను. 1,00,000 రూపాయలు తీసావు ఈరోజు నువ్వు అనేసరికి ఆమెకు ఆశ్చర్యం వేసింది. అదేంటయ్యా నేను ఎప్పుడు తీసాను, అసలు నాకు దానితో అసలు సంబంధమే లేదా డబ్బులతోటి అని ఎంత మొత్తుకున్నా సరే 1,00,000 రూపాయలు తీసేసింది అని చెప్పి ఆమె మీద వెంటనే భార్య వచ్చిందంటే, నేను ఎంత బాగా చూసుకుంటే నా భర్త ఎంత చక్కగా చూసుకుంటే నాకంటే నీకే కదా ఎక్కువ గౌరవం ఇచ్చాడు అని లేనిపోని మాటలు లేనిపోని మాటలు లేనిపోని మాటలు మాట్లాడుతూ ఉంటుంటే ఆమె గుండె కోసుకుపోయింది ప్రియులారా. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆమె మీద. పోలీసులు వచ్చి ఆమెను తీసుకెళ్ళి రేపు వచ్చి కేసు నోట్ చేసుకుంటాం, నువ్వు ఇంటికి వెళ్ళిపోమ్మా అని ఆమె అన్నారు. తర్వాత రోజు కేసుకి రమ్మని చెప్పారు ఆమెని. ఈలోపు భర్త లోపల అనుకుంటున్నాడు, చిచి ఈమె నేను ఎంతో నమ్మాను, తల్లిలా అనుకున్నాను ఈమె నేను, కానీ ఎంతైనా బయట వాళ్ళు బయట వాళ్ళే అనుకుని చాలా ఆవేదన పడుతున్నాడు. అయితే ఈలోపు ఈయన జాగ్రత్తగా ఇంట్లోకి వచ్చి తన భార్య పడుకుంది, హ్యాపీగా పడుకుందంట. ఎందుకో తెలుసా? ఎన్నో రోజులుగా ప్లాన్ చేసింది, ఎన్నో రోజులుగా అబద్ధపు మాటలు చెప్తుంది తన భర్తతో ఈమె ఈ పని మనిషిని గురించి. ఎన్నాళ్ళకి సక్సెస్ అయింది కాబట్టి వెంటనే లోపలికి వచ్చి హ్యాపీగా పడుకుందంట. ఈయన ఏదో వెతుక్కోవడం కోసం ఆ ఇంట్లో ఏదో వెతుకుతూ ఉండగా ఈ పేపర్తో ఆ పెట్టినటువంటి డబ్బులు జాగ్రత్తగా దొరికాయి ఈ భర్తకి. అప్పుడు వెంటనే నా భార్య చేసిందా ఈ పని, సరే. తర్వాత రోజు వెంటనే వెళ్ళాలనుకున్నాడు మనసుకి, పోనీ ఏం వెళ్తాంలే రేపు పోలీస్ కేసు వాపస్ తీసేసుకుందాం అనుకున్నాడు. తర్వాత రోజు ఉదయం పోలీస్ కేసు వాపస్ తీసేసుకుందాం అనుకునేసరికి తను విన్న వార్త ఏంటంటే ఈ పని మనిషి తన ఇంటిలో ఉరి పెట్టుకొని చనిపోయింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకో తెలుసా? అబద్ధపు మాటలు తట్టుకోలేక. తాను దొంగ కాదు, తాను దొంగ కాకపోయినా ఆ యజమానురాలు ముఖం మీదే తన గురించి మాట్లాడిన ప్రతి మాటను జ్ఞాపకం చేసుకుంది. ఇన్నాళ్ళుగా యజమానునికి ఎంతో నీతిగా యథార్థంగా సేవలు అందిస్తుంది ప్రియులరా. అటువంటి సేవలన్నీ కూడా యజమానుడు మర్చిపోయి, యజమానురాలు మర్చిపోయి తనని పోలీస్ కేసు పెట్టి పోలీస్ కేసులో ఇరికించాలనుకునేసరికి పోలీస్ కేసు గురించి ఆలోచించలేదు. కానీ అన్న మాటలకి ఇక ఆ వయసు అయిపోయింది కదండి, 55 సంవత్సరాల వయసు కాబట్టి బ్రతికి ఎవరిని ఉద్ధరిస్తాను, ఈ మంచి పేరు పోగొట్టుకోనని చెప్పి ఉరివేసుకొని చనిపోతే ఆ యజమానుడు వచ్చి తన జీవితంలో ప్రాయశ్చిత్తం లేని పాపం జరిగిందని కన్నీళ్లు కార్చాడండి ఆమెను గురించి. ఎందుకంటే ఏ పాపానికైనా ప్రాయశ్చిత్తం ఉంది, కానీ ఇప్పుడు నేను ఆమెకు ప్రాయశ్చిత్తం చేయాలంటే ఏం చేయాలి నేను? నాన్న వాళ్ళు ఎవరు లేరు ఆమెకి. కేవలం ఈయన బట్టి వేరొక ఊరు నుంచి పని మనిషిగా ఇక్కడికి వచ్చేసింది ఆమె. ఈయన నమ్ముకొని ఏడ్చాడంట ప్రియులరా, ఏడ్చాడు ఆయన. ఏడిస్తే లాభమేముంది ఆ సమయంలో? మనం గమనించాలి. చెరపవలనని కొంతమంది నోరు తెరిచి అబద్ధాలు మాట్లాడతారు కొంతమందిని గురించి. అటువంటి విధంగా మన నోరు తెరవకూడదు.